Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే కావ్య సూపర్గా అదరగొట్టబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక శ్వేత అయితే రాజ్కి ఫోన్ చేస్తుంది. తన భర్త వచ్చి తనని కొడుతున్నాడని ఇక ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని పిలుస్తుంది. రాజ్ వెంటనే ఇక బయలుదేరడంతో వెనకాల కావ్య కూడా బయలుదేరుతుంది. ఇక రాజ్ వెళ్ళేసరికి ఇక శ్వేత భర్త తనని కొడుతూ ఉంటాడు. వెంటనే ఇక శ్వేత భర్తని ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు రాజ్. ఇవ్వగానే, ఏంటి నీ బాయ్ ఫ్రెండ్ని అప్పుడే పిలిపించేశావా? నువ్వు నిన్ను ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావే? నీ వెనకాల బోల్డంత డబ్బుంది, ఆ డబ్బు నాకు ముఖ్యం, ఆ డబ్బు కోసం నేను ఏదైనా చేస్తానే అని చెప్పి అంటూ ఉంటే రాజ్ అయితే నిన్ను ఇక్కడికి ఎవడు రమ్మన్నాడ్రా, మర్యాదగా వెళ్ళు, నీకు అలాగే శ్వేతకి డైవర్స్ అయితే ఇచ్చే వరకు నువ్వు కలవడానికి లేదు అనగానే, అంటే మధ్యలో నన్నున్న తప్పించేసి తర్వాత శ్వేతని నువ్వు పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు మర్యాదగా తప్పుకో, నీతో నేను ఇక గెలవలేను, ఎందుకంటే మీరు కోటీశ్వరులు, నీలాంటి వాటితో నాకు కయ్యం అనేది ఇక ఉండదు అని చెప్పి ఇక శ్వేత జోలికి వస్తూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే ఇక రెండు చంపలు పగలకొట్టి అక్కడి నుంచి తోసేస్తాడు. ఇక ఇంటిలోంచి పారిపోతాడు ఇక శ్వేత భర్త. ఇక వెంటనే శ్వేత ఏడుస్తూ ఉంటుంది. శ్వేత కళ్ళమ్మట వచ్చిన నీళ్ళని ఇక తుడుస్తూ ఉంటాడు రాజ్. ఇక రాజ్ అలా తుడుచున్న టైంలోనే కావ్య కరెక్ట్గా వస్తుంది. కావ్య విండోలోంచి ఇక రాజ్ అలాగే ఇక శ్వేత ఏం చేస్తున్నారా అని చెప్పి చూస్తుంటే ఇక కళ్ళ వెంట వచ్చిన నీళ్ళని తుడిచి, చూడు శ్వేత, నువ్వు ఏడిస్తే నాకు బాధ అనిపిస్తుంది, నేను తట్టుకోలేను, నీకు నేను చెప్పాను కదా నీకు జీవితాంతం అండగా తోడుగా నేను నిలబడతానని, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి చేతిలో చేయేసి ఇక చెప్తూ ఉంటాడు. శ్వేత మాత్రం ఏడుస్తూ ఉంటుంది. నేను తట్టుకోలేకపోతున్నాను రాజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజ్ నాకు ఏమనిపిస్తుందంటే వీడు ఇక నాకు చచ్చిపోవాలనిపిస్తుంది రాజ్ అని చెప్పి వెంటనే రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న కావ్య చాలా బాధపడుతుంది. కళ్ళ వెంట దెబ్బకి నీళ్ళొస్తాయి కావ్యకి. ఇక కావ్య అక్కడి నుంచి ఇక రాజ్ని ఇక శ్వేతని చూసి ఇక లోపల బాధపడుతూ అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతుంది కావ్య. నేను ఈయనకి ఏం తప్పు చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకెందుకు ఇంత శిక్ష వేస్తున్నారు? నాతో ఇంట్లో సరదాగా మంచిగా ఉంటూనే ఇక దొంగచాటుగా ఈ అమ్మాయిని కలిసి ఈ అమ్మాయితో జీవితాంతం ఉంటానని ప్రమాణకం చేస్తున్నారు. అయినా నా పిచ్చితనం కానీ ఆ ఇల్లు నా ఇల్లు ఎందుకు అవుతుంది? ఏ రోజు కూడా నన్ను ఇంట్లో కోడలుగా అత్తగారు అంగీకరించలేదు, ఈయనగారు భార్యగా ఎప్పుడూ అనలేదు. నాకు నేనే ఇంకా ఆ ఇంటి కోడలని ఇక ఈయన భర్తనని అనుకుంటున్నాను తప్పించి నన్ను ఎవరు ఎవ్వరు ఎప్పుడూ పట్టించుకోలేదు అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటూ ఇక అక్కడే ఉన్న డ్రైవర్ చూస్తాడని వెంటనే కళ్ళు తుడుచుకొని పద అని చెప్పి అనగానే డ్రైవర్ అయితే అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు.
ఇక ఆఫీస్కి చేరుకుంటుంది కావ్య. ఆఫీస్లో అడుగు పెట్టగానే శృతి వచ్చి మ్యామ్ మ్యామ్ ఎక్కడికి వెళ్ళారు మ్యామ్, ఇక రాజ్ సార్ ఏరి అనగానే ఏ ఏమైంది అని చెప్పి కావ్య అడుగుతుంది. అది అర్జెంటుగా మీటింగ్ అయితే ఏర్పాటు చేశాం, ఇక వేరే వాళ్ళు ఫ్యాక్టరీ నుంచి వస్తున్నారు, వాళ్ళకి మన డిజైన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా బాగా నచ్చినాయి అంట ఆర్డర్ ఇవ్వడానికి. అలాగే రాజ్ సార్తో మీటింగ్లో తనకి నచ్చిన డిజైన్స్ ఇంకొన్ని ఇవ్వాల్సిన పని ఉందని వాళ్ళు వెంటనే ఇప్పుడే ఇక మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు. అందుకే ఇక భయం వేస్తుంది మ్యామ్, రాజ్ సార్ ఎక్కడికి వెళ్ళారు, ఈ మధ్య అసలు ఆఫీస్లో ఉండట్లేదు మ్యామ్, ఏదైనా చెప్తే ఇక మీరు ఇక మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంటారని మీతో చెప్తున్నాను. రాజ్ సార్ ఇన్నాళ్ళలాగా కాదు, టయానికి రావట్లేదు, ఇక ఇక్కడికి వచ్చి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఇక శృతి చెప్తుంది కావ్యతో. కావ్యకి అప్పటికే ఇక రాజ్ సంగతి తెలుసు కాబట్టి ఇక వెంటనే సరే సరే మీరైతే ఏర్పాట్లన్నీ చేయండి, టయానికి రాజ్ సార్ అయితే వచ్చేస్తారు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అందరూ కూడా ఇక బోర్డ్ మీటింగ్కి ఏర్పాటు చేస్తుంది శృతి. అందరూ కూడా రెడీగా ఉంటారు. ఇక ఒక హాఫ్ అన్ అవరే ఉంది మ్యామ్, వాళ్ళు బయలుదేరిపోయారంట, వాళ్ళ పిఏ ఫోన్ చేశారు, రాజ్ సార్ లేరు, చాలా టెన్షన్ అనిపిస్తుంది మ్యామ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏంటి శృతి ఇక అందరూ ఇప్పుడే వచ్చేస్తున్నారా, హాఫ్ అన్ అవర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అవును మ్యామ్, హాఫ్ అన్ అవర్ అంటే ఇంకా ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయి ట్వంటీ మినిట్స్కి వచ్చింది, మీరే ఏదో ఒక రకంగా మీరు మీటింగ్ని అటెండ్ చేయండి మ్యామ్ అని చెప్పి అంటుంది శృతి. ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు, నాకేం తెలుసు ఆయన గురించి, ఆయనతో మాట్లాడడానికి వాళ్ళు వస్తున్నారు, డిజైన్స్ అన్నీ ఆయనే ఎక్స్ప్లెయిన్ చేయాలి, నాకేం తెలీదు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే శ్వేత చాలా ఎమోషనల్ అయిపోయి తలంతా కూడా కిందకు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే చూడు శ్వేత, నువ్వు ఏడ్చి ఏడ్చి నీ కళ్ళ నీళ్ళు ఇంకిపోవడం తప్పించి ఏ ప్రయోజనము లేదు, వాడు ఎంత రూడ్గా ప్రవర్తిస్తున్నాడో చూసావు కదా, ఇంకా నీ లైఫ్లో వాడనేవాడు ఉన్నాడన్న సంగతి మర్చిపో. జీవితంలో ఏదో ఒకసారి ఏదో ఒక రకంగా డైవర్స్ అయిపోతాయి, అంత మాత్రానే మనం కూర్చొని ఏడవకూడదు. వాడు నిన్ను వదిలించుకోవాలంటే అసలు వాడికి ఏం కావాలి, వాడు ఎందుకు నిన్ను వచ్చి ఆస్తి అంతస్తు అని చెప్పి అడుగుతున్నాడు అని చెప్పి రాజు అయితే ఆరా తీస్తాడు. ఇక వెంటనే ఇక శ్వేతకి మనసులో ఒక్కసారిగా ఇక కళ్ళమ్మట నీళ్లు తుడుచుకొని, రాజ్ నువ్వంటూ లేకపోతే నేను ఉండేదాన్నే కాదు రాజ్, నా పేరెంట్స్ అందరూ ఫారెన్లో ఉన్నారు, నేను వీడి గురించి వీడు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుని పువ్వుల్లో పెట్టుకుని చూస్తాడని అటు పేరెంట్స్ని కూడా వదిలేసి వీడితో వచ్చేసాను. కానీ వీడు ఇక్కడికి వచ్చినాక నన్ను ఎంత హింస పెడుతున్నాడంటే వాడికి కావాల్సింది డబ్బు, డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడు రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే డబ్బు కోసం పెళ్లి చేసుకోవడం ఏంటి, మరి నువ్వు ఏ రకంగా వీడిని ఇష్టపడ్డావు అనగానే అప్పుడు ఇలా లేడు రాజ్, నేనంటే ప్రాణం ఇస్తానన్నాడు, నా గురించి ఒకరోజు ఇక ఏమన్నా చేస్తానని చెప్పి చాలా నన్ను బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నాడు రాజ్, నాకు వాడంటే ఎప్పుడూ ఇష్టం లేదు, కానీ ఇక తప్పగా ఒక రకంగా పెళ్ళి అయిపోయింది అంతే, వాడికి నేను ఎప్పుడు కూడా ఇద్దరం కలిసి భార్యాభర్తలుగా లేం రాజ్ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే వాడికి కావాల్సింది డబ్బే కదా, వాడి మొఖాన్ని కొడదాం, ఇక వాడికి నీకు సంబంధం లేకుండా చేస్తాను అనగానే వాడు కోరేది ఇంత అంత డబ్బు కాదు రాజ్, చాలా డబ్బు, కోట్లు కోట్లు కుమ్మరించాలి, అంత డబ్బు మనం ఎక్కడి నుండి తెస్తాం చెప్పు, నాకంటూ డబ్బు ఉంది కానీ అదంతా కూడా అమ్మ వాళ్ళ పేరునే ఉంది, నాకంటూ ఏమీ మిగల్చలేదు, వీడు నాతో పాటు వచ్చి నాతో పాటు జాబ్ చేస్తూ నా శాలరీని ముందే వీడు తీసేసుకునేవాడు, ఇక అక్కడ కూడా చాలా అప్పులు చేశాడు, అందుకే అక్కడ ఉద్యోగం మానేసి ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక శ్వేత. శ్వేత మాటలన్నీ విని రాజు అయితే నువ్వు ఏమి టెన్షన్ తీసుకోవద్దు శ్వేత, నువ్వు నాకు చెప్పావు కదా వాడికి కావాల్సింది డబ్బే అని, ఆ డబ్బంతా ఏర్పాటు చేసేది బాధ్యత నాది, అంతవరకు నువ్వు ఖచ్చితంగా ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితి, ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది, నువ్వు వాడు ఎప్పుడన్నా నీకు కనుమేర దూరంలో ఉన్నా ఇమీడియట్లీగా నాకు ఫోన్ చెయ్యి, అంతెందుకు ఇక వాడి సంగతి ఏంటో నేను తేలుస్తాను కదా, నువ్వు ధైర్యంగా ఉండు, తిన్నావా ఏమన్నా అని చెప్పి రాజ్ అయితే అంటూ ఉంటాడు. లేదు రాజ్ ఏమీ తినలేదు అని చెప్పి అనగానే ఇంకా కిచెన్లోకి వెళ్ళి రాజ్ అయితే ఇక మీటింగ్ ఉన్న సంగతే తెలియక ఇక శ్వేత దగ్గరే శ్వేతతో కూర్చొని ధైర్యం చెప్తూ శ్వేతకి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు రాజ్. ఇక ఒక పక్క శృతి, మరొక పక్క ఇక కావ్య రాజ్కైతే ఫోన్స్ చేస్తూ ఉంటే రాజ్ ఫోను ఇక కార్లో ఉండటం వల్ల ఇక ఆ హడావుల్లో ఫోన్ సంగతే మర్చిపోతాడు రాజ్. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే ఇక సుభాష్ గారైతే ఫోన్ చేస్తారు కావ్యకి, అమ్మా రాజ్ ఏడి, రాజ్ ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు, వాడు మీటింగ్లో ఉన్నాడా ఏంటి అనగానే ఇప్పుడు గనక మామయ్య గారికి మీటింగ్ ఉంది, ఇక ఈయన లేరు బయటకు వెళ్ళారు అన్న సంగతి తెలిస్తే ఈయన గురించి తప్పుగా అనుకుంటారు, ఇక నేనేం చెయ్యాలి అని చెప్పి వెంటనే అవును అవును మావయ్య గారు మీటింగ్లో ఉన్నారు అనగానే నువ్వెందుకమ్మా బయట ఉన్నావు, నువ్వు కూడా మీటింగ్లోకి వెళ్ళి కూర్చో, ఎందుకంటే ఆ డిజైన్స్ అన్నీ కూడా నీకే ఎక్స్ప్లెయిన్ చేయడం బాగా వచ్చు, వాడికి డిజైన్స్ గురించి ఇక వాటి గురించి అంత తెలియదు రాజ్కి, ఎంతైనా నువ్వే డిజైన్స్ గీసావు కాబట్టి వివరించి చెప్పగలవు, నువ్వు కూడా వెళ్ళి మీటింగ్లో కూర్చో అని చెప్పి ఇక సుభాష్ గారైతే చెప్తారు. ఆ మాటకి కొంచెం ధైర్యం చేసుకుంటుంది కావ్య. ఇక వెంటనే శృతి మ్యామ్ వాళ్ళు వచ్చేసినట్టున్నారు అని చెప్పి వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళని ఇక మీటింగ్లో కూర్చోపెడుతుంది శృతి. ఇక వెంటనే మ్యామ్ ఇక చేసేదేమీ లేదు, రాజ్ సార్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇక వాళ్ళు వచ్చారు, అవన్నీ డిజైన్స్ అన్నీ మీరే చూపించి మీరే మాట్లాడాలి, కావాలంటే నీ మీతో పాటు నేను కూడా ఉంటాను అనగానే ఇక శృతి అలాగే కావ్య ఇద్దరు కూడా మీటింగ్లో పాల్గొంటారు. ఇక వెంటనే అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నమస్తే మ్యామ్ నమస్తే అని చెప్పి చెప్పడంతో ఇక కావ్య ఇక వెంటనే మనసులో దేవుణ్ణి దండం పెట్టుకొని ఇక డిజైన్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఏ రకంగా ఏ మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఇక హయ్యర్ క్లాస్ వాళ్ళకి, లో క్లాస్ వాళ్ళకి అందరికీ నచ్చే విధంగా డిజైన్స్ అయితే డివైడ్ చేస్తూ వివరిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఆ వివరణ అలాగే ఆ డిజైన్స్ బాగా నచ్చుతాయి. కావ్యం చూసి చాలా మెచ్చుకుంటారు. ఒక గృహిణిగా ఇంట్లో బాధ్యత చేస్తూ ఈ రకంగా డిజైన్స్ వేసావంటే వండర్ఫుల్ అని చెప్పి వాళ్ళందరూ కూడా కావ్య చెప్పిన విధానానికి చాలా క్లాప్స్ కొట్టి చాలా మెచ్చుకుంటారు. ఇక రాజ్ సార్ వేరి అని చెప్పి అడగగానే వాళ్ళు అర్జ ఆయన అర్జెంట్ మీటింగ్ మీద బయటకు వెళ్ళారు, ఇక త్వరలో వచ్చేస్తారు అని చెప్పి అనగానే అర్జెంట్ పని ఉంది వల్ల ఇక మేము వన్ అవర్ కంటే ఎక్కువ ఉండలేం మ్యామ్, ఇక మీరు చెప్పినట్టు ఈ ఆర్డర్ అయితే మీకే, ఇక మీరు ఈ ఆర్డర్ అన్నీ కూడా వెంటనే మీరు స్టాఫ్కి చెప్పి ఇక డిజైన్స్ అన్నీ స్టార్ట్ చేసేయచ్చు అని చెప్పి ఇక ఒక చెక్కినైతే కావ్య చేతిలో పెడతారు. అది మీరు ఇక ఆయన వచ్చినాక ఇద్దరు కానీ అనగానే మీకు ఇస్తే ఏంటి, రాజ్ సార్కి ఇస్తే ఏంటి, ఇక మీరు తీసుకోండి అని చెప్పి చెక్కిని ఇచ్చి ఇక పర్సనల్గా నువ్వు చాలా గ్రేటు, నువ్వు చాలా పైకి వస్తావు అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఒక పెద్ద ఆయన ఇక మీటింగ్లో తనకి ఒక అప్రిషియేషన్ చేసి అక్కడి నుంచి వెనుతిరుగుతారు. ఇక కావ్య కళ్ళమ్మట వాళ్ళు మెచ్చుకున్న మాటలకి కన్నీళ్ళు వస్తాయి. ఇక వెంటనే అక్కడే ఉన్న శృతి, ఏంటి మ్యామ్ ఎందుకు ఏడుస్తున్నారు? మీ టాలెంట్ గురించి మీకంటే నాకే బాగా తెలుసు, నాకు తెలుసు మీరు ఖచ్చితంగా వాళ్ళందరితో మంచిగా మాట్లాడతారని, మీరు ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు అనగానే నా టాలెంట్ గురించి అందరికీ అర్థమైంది, ఇక ఇంట్లో నా భర్తకే నా మీద ప్రేమ లేదు అని చెప్పి వచ్చిన కన్నీళ్ళని ఇక కళ్ళమ్మటే ఇక ఆర్పేసుకుంటూ తుడిచేసుకొని ఇక చెక్కం తీసి డ్రాలో పెడుతుంది. డ్రాలో పెట్టి ఆఫీస్ టైం అయిపోయినట్టుంది, ఇక నువ్వు బయలుదేరు శృతి అనగానే ఓకే మ్యామ్ నేను బయలుదేరుతాను, రాజ్ సార్ గురించి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. చెప్పు శృతి ఏంటి అనగానే రాజ్ సారు ఇదివరకులాగా ఉండట్లేదు, ఎందుకో ఎక్కడో తప్పు జరుగుతుందో అనిపిస్తుంది మ్యామ్, ఎందుకంటే రాజ్ సారు ఇదివరకు ఏదైనా మీటింగ్ ఉందన్నా అసలు ఫోన్ ఎత్తకుండా ఉండేవాళ్ళు కాదు, ఈ మధ్య ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తున్నారు, ఫోన్ని అసలు ఎత్తడం లేదు, ఇంకా నిజంగా చెప్పాలంటే ఇక రాజ్ సార్ గారైతే అని చెప్పి ఆపేస్తుంది. ఇక వెంటనే కావ్యకి అర్థమవుతుంది. సరే శృతి, నేనైతే ఇక అదంతా కూడా తర్వాత నీతో మాట్లాడతాను, ఇప్పుడు టైం అయినట్టుంది కదా, నువ్వు వెళ్ళు, నేను ఆయన గురించి అర్థం చేసుకుంటాను, ఆయనకి ఈ మధ్య కొంచెం ప్రెజర్ ఎక్కువైంది అందుకే అలా చేస్తున్నారేమో అని చెప్పి కవర్ చేస్తుంది. లోపల శృతి మాత్రం ఇక శ్వేత గురించి చెప్పాలని అనుకుంటుంది. కానీ మనసులో ఇక కావ్య మ్యామ్కి చెప్తే కావ్య మ్యామ్ బాధపడతారు. ఇక రాజ్ సార్కి అలాగే శ్వేతకి ఫ్రెండ్షిప్ ఉందా, ఇక వాళ్ళిద్దరూ ఇక ఒకరికొకరు లవ్ చేసుకుంటున్నారా, అసలు ఏమీ తెలియకుండా మనం ఏమీ చెప్పలేం. ఇక ఇంకా అంతకన్నా ఎక్కువగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కావ్య మ్యామ్కి ఇన్ఫామ్ చేస్తాను. కావ్య మ్యామ్ ఎప్పుడు కూడా సొంత అక్కలాగా నా విషయాల్లోనూ నాకు చాలా హెల్ప్ చేశారు. అలాంటి కావ్య విషయంలో కావ్య మ్యామ్ విషయంలో నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను అని చెప్పి మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య అయితే బయలుదేరి ఇక డ్రైవర్తో ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక ఇంటి ముందుకి కారు వచ్చి ఆగగానే సుభాష్ గారు అయితే వెంటనే ఇక చాలా నవ్వుకుంటూ వచ్చి, ఏమ్మా కావ్య సక్సెస్ అయిందంట కదా, ఆర్డర్ అంతా మనకేనంట కదా, మిడిల్ క్లాసు హై క్లాసు ఇక లో క్లాసు సంబంధించినవన్నీ కూడా ఆదర కొట్టావంట కదా, ఇప్పుడే నాకు శృతి ఫోన్ చేసి చెప్పింది, ఆర్డర్ మనకేనంట కదా, చెక్కు కూడా నీ చేతిలో పెట్టారంట కదా అని చెప్పి అనగానే, అవును మావయ్య గారు మనకే ఇచ్చారు ఆర్డర్ అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మి ఇక రుద్రాణి ఇద్దరు కూడా మొహం తిప్పుకుంటూ ఉంటారు. ఇక ఆ మాట విన్న అపర్ణ అయితే ఇక ఒక్కసారిగా స్టెప్స్ని ఒక రకంగా దిగుకుంటూ గర్వంగా వచ్చి, అది నా కోడలంటే, ఈ ఇంటి కోడలికి ఆ దర్జా ఆ తనం ఉండాలి. ఏంటి ఏంటండి మాట్లాడుతున్నారు, ఒకసారి వివరించండి అని చెప్పి దానిలక్ష్మి మొహం కేసి చూస్తుంది. ఇక వెంటనే సుభాష్ అయితే, అదేనే ఆర్డర్స్ అన్నీ కూడా మనకే వచ్చినాయి, ఎప్పుడు కూడా ఏదో ఒక ఆర్డరే ఇస్తారు, అలాంటిది ఈసారి మూడు ఆర్డర్లు మన చేతికే వచ్చాయి. ఇక మన ఈ దెబ్బతో మన ఫ్యాక్టరీ ఏ రేంజ్లో వెళ్ళిపోతుందో తెలుసా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక చాలా సంతోషంగా చెప్పగానే, ఇదంతా కూడా నా మనవరాలు వల్లే జరిగింది, నా మనవరాల మజాక, ఎప్పుడు కూడా ఇంటిని చక్కబెట్టే ఆడపిల్లలు ఆఫీసులో కూడా ఎప్పుడు కూడా తగ్గరని నిరూపణ చేసుకున్నావు కావ్య, మొట్టమొదటిసారిగానే ఇక సూపర్ హిట్ కొట్టావు అని చెప్పి అక్కడే ఉన్న ఇందిరాదేవి పొగడ్తలతో ముంచేస్తూ ఉంటుంది. కావ్య మాత్రం అంత పొగుడుతున్నా కూడా మనసులో ఉన్న బాధని మాత్రం బయటికి పెట్టుకోలేక ఏదో మామూలుగా ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకంత నీరసంగా ఉన్నావు? అయినా నేను ఒక దాన్ని ఇక ఆఫీస్కి వెళ్ళి కష్టపడి కష్టపడి ఇంటికి వస్తే నుంచోపెట్టి మాట్లాడుతున్నాను అని చెప్పి వెంటనే కూడా ఇక వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పి పంపించగానే, సరే అత్తయ్య గారు, సరే నానమ్మ అమ్మమ్మ అని చెప్పి అక్కడి నుంచి కావ్య రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన వెంటనే ఇక అక్కడే ఉన్న అనామిక అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా అప్పుడే ఇంటికి వస్తారు. ఇక బయటికి నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా కనీసం ఏమి ఇక రా రాజ్ ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే వెళ్ళి ఈ కిచెన్లోకి వెళ్ళి ఏదైనా పని ఉందేమో చూడు అనామిక అని చెప్పి అంటూ ఉంటే సీరియస్గా కింద నుంచి పైదాకా చూస్తుంది. ఇక చూసి కళ్యాణ్ నేను పైకి వెళ్తున్నాను అని చెప్పి ఇక అలానే వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణ అయితే చూడండి చూడు దాని లక్ష్మి, నీ కోడలికి నా కోడలికి ఎంత తేడా ఉందో గమనించావు కదా. నా కోడలు మట్టిలో మాణిక్యం, నీ కోడలు ఇక చూస్తూనే ఉన్నావు కదా. బయటకు వెళ్ళి వచ్చినాక కనీసం అత్తయ్య మొహం కానీ అక్కడ భర్తకి ఏం కావాలో కానీ ఏమీ అవసరం లేకుండా సరాసరి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అది నీ కోడలు నీకు ఇచ్చే మర్యాద. నా కోడలు కష్టపడి వచ్చినా కూడా కనీసం ఇంకా ఫ్రెష్ అప్ అవ్వకుండానే అక్కడే నుంచొని మేము చెప్పే వరకు కదలకుండా ఇక పైకి వెళ్ళింది. అది నా కోడలు కావ్య అంటే అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కుళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాణి అయితే స్టార్ట్ చేస్తుంది మనసులో, ఈ కావ్య ఆఫీస్కు వెళ్ళి ఇంచలంచెలుగా ఇక పెరిగి పెద్దదైపోతూ ఇక ఆఫీస్కు సంబంధించిన విషయాలన్నీ కావ్య చేతిలో పెడితే ఖచ్చితంగా మాకు మాత్రం ఏ రోజు కూడా ఆస్తిని కానీ దేనిని కానీ ఇవ్వదు. ఇక మొత్తం కూడా ఇది అక్క చెల్లెళ్ళే పంచుకుంటారు, ఇక మాకేం చూపిస్తారు అని చెప్పి వెంటనే ఇక నేను ఏం మాట్లాడినా గొడవలు అయిపోతాయి, ఖచ్చితంగా దానలక్ష్మి వదిన్నే గోకాలి అని చెప్పి పక్కనే ఉన్న దానలక్ష్మికి ఎక్కించడానికి ఇటురా ఒకసారి వదిన అని చెప్పి చేయి పట్టుకొని లాక్కెళ్తుంది. ఇక వెంటనే ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే ఇంకా ఏం కావాలి దానలక్ష్మి వదిన, ఇక ఖచ్చితంగా అపర్ణ వదిన అయితే వాళ్ళ కోడల్ని పూర్తిగా పవర్ ఆఫ్ పట్ట మొత్తం చేతిలో ఇచ్చింది, చూసావు కదా. ఇక ఆవిడ గారి కారుని కూడా ఇచ్చింది. ఇక ఇక వాళ్ళ కోడలికి ఆ కారు కాకపోతే ఇంకో కారు కూడా కొంటానంది. అంటే దీన్ని బట్టి నీకేం అర్థమైంది? ఆఫీస్ తాళాలు, ఇక ఇంటి బీరువా తాళాలు అన్ని రకాలుగా ఉన్న అపర్ణ వదినే ఇక కావ్యకి జోహార్ అయిపోతుంది. ఇక రేపో మాపో రూపాయికి అర్ధ రూపాయికి కూడా ఇక మనం బిచ్చం ఎత్తుకునే పరిస్థితి అయితే వస్తుంది అనగానే ఏంటి మాట్లాడుతున్నావు రుద్రాని, నాకెందుకు ఆ కర్మ వస్తుంది, మేము కూడా ఈ ఇంటికి కొడుకు కోడళ్ళమే, నా కొడుకు కూడా ఈ ఇంటికి వారసుడే, అలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ కూడా జరగవులే, నీకంటే నువ్వంటే ఆడపడుచువి, నీ దగ్గర ఏమైనా వేషాలు వేస్తారేమో, నా దగ్గర కుదరదు అనగానే అలా అనుకొని ఇప్పటి వరకు చాలా న్యాయంగా ఇంట్లో ఉన్నావు, కానీ ఏం జరుగుతుంది, నీ కొడుకుని ఆఫీస్కి రానివ్వరు, ఇక నీ మీద పెత్తనం చెలాయిస్తుంటుంది అపర్ణ వదిన. ఇక నీ కోడల విషయంలో ఆ కావ్య ఏ విషయంలో చేయి పెట్టినా అది అపశకునంగా మార్చి నీ కోడల్ని ఇంట్లో నుంచి ఏదో రకంగా బయటకు పంపించే ప్రయత్నం చేస్తుంది.
నీకు ఇంత చెప్పినా అర్థం కాకపోతే నేనేమీ చేయలేను. నువ్వు ఈ రెండు రోజుల్లోనే కళ్యాణ్ని ఆఫీస్కి పంపించి అనామికని కూడా ఏదో రకంగా ఆఫీస్కి వెళ్ళేలాగా ప్లాన్ చెయ్యి, లేదంటే చేయి జారిపోతుంది, జాగ్రత్త అని చెప్పి రుద్రాణి అయితే అగ్గిపుల్ల గీసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక రాజు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే నాన్న కంగ్రాచులేషన్స్ అనగానే రాజ్కి అర్థమవుతుంది. ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ శృతితో అన్నీ మాట్లాడతాడు కాబట్టి ఇంకా కాంట్రాక్టు మనకే వచ్చింది కదా, అందుకే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఏమైందిరా మొహం మాడిపోయిందేంటి అని చెప్పి అడగగానే అదేమీ లేదు డాడ్ అని చెప్పి అక్కడి నుంచి ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు రాజ్. అప్పటికే ఇక కావ్య మనసులో చాలా బాధగా ఉంటుంది. ఇక నేను ఒక క్లారిఫికేషన్ వచ్చినాక ఖచ్చితంగా ఈయనని అడుగుతానని చెప్పాను కదా, నేను ఈరోజు అడగాల్సిందే, అడగకపోతే ఇక రోజు రోజుకి చేయి దాటిపోతూ ఉంటుంది వ్యవహారం. నన్ను ఎందుకు మోసం చేస్తున్నారు, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఖచ్చితంగా అడిగేస్తాను అని చెప్పి చాలా సీరియస్గా ఇక తన పని తను చేసుకుంటూ ఉంటే రాజ్ వచ్చి వెంటనే ఏంటి మీటింగ్ అదరకొట్టావంట కదా, మీటింగ్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసావంట కదా అని చెప్పి అనగానే మీటింగ్ సంగతి పక్కన పెట్టండి, అంత ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నా కూడా ఫోన్కి రెస్పాన్స్ లేకుండా ఎక్కడికి వెళ్ళారు మీరు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి నా పర్సనల్ విషయాల్ని అడుగుతున్నావు, ఆఫీస్ విషయాల్ని ఇంట్లో అడగడం, ఇంట్లో విషయాలు ఆఫీస్లో అడగడం నాకు అస్సలు నచ్చదు, అయినా నా ఇష్టం, నేను ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పి ఇక అర్థం పర్థం లేకుండా మాట్లాడతాడు రాజ్. ఇక వెంటనే కావ్యకి చాలా కోపం వస్తుంది. మీరు నాకు సమాధానం చెప్పి తీరాలి, ఎందుకంటే నేను మిమ్మల్ని కట్టుకున్న భార్యని, నా మెడలో మీరు తాళిబొట్టు కొట్టారు, అంతేగాని ఇక శ్వేతలాగా దొంగ కబుర్లు చెప్పుకుంటూ దొంగతన దొంగతనంగా కలిసే మనిషిని కాదు నేను, నాకు సమాధానం చెప్పి తీరాల్సిందే అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి శ్వేత గురించి నీకెలా తెలుసు అని చెప్పి అనగానే శ్వేత గురించి నాకెలా తెలుసు అనడం పక్కన పెట్టి మీరు శ్వేతని ఎందుకు కలుస్తున్నారు, రోజు ఎవరికీ తెలియకుండా ఆఫీస్ అని చెప్పి ఇక ఆ అమ్మాయితో కలిసి ఏం చేస్తున్నారు అని చెప్పి నిలదీస్తుంది. ఇక వెంటనే రాజ్కి ఏం చెప్పాలో అర్థం కాక నా ఫ్రెండు అని చెప్పి తడబడుతూ అంటాడు. మీ ఫ్రెండ్ ఏంటి అంటే మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా లేకపోతే ఫ్రెండా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావే, నా ఫ్రెండే, గర్ల్ ఫ్రెండ్ కాదు అనగానే మరి మీరు గర్ల్ ఫ్రెండ్ కాదు అంటున్నారు, మరి జీవితాంతం తోడుగా నీడుగా ఉంటాను, నీకంటూ నేనున్నాను, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనని ఇక ఓదార్పు యాత్ర చేసుకుంటూ భుజం మీదకి తన తలని పెట్టుకొని ఓదార్చారు కదా, దాన్నేమంటారు అనగానే ఇక అక్కడి నుంచి రాజ్కి షాక్ అయిపోతాడు. ఏంటి నన్ను నా వెనకాల ఫాలో చేస్తున్నావా, నేను ఏం చేస్తున్నానని అనగానే అవును చేస్తున్నాను, గత వారం రోజులుగా మీరు ఏం చేస్తున్నారా, అసలు ఎందుకు చేస్తున్నారా అని నేను నా మనసులో నేనే బాధపడుతున్నాను, మీ గురించి కుమిలిపోతున్నాను. ఈరోజు అడుగుతున్నాను, అసలు ఆ అమ్మాయికి మీకు సంబంధం ఏంటి? ఆ అమ్మాయి అంటే మీకు ఎందుకు అంత ఇష్టం? నేను ఇక మిమ్మల్ని ఈరోజు నిలదీయడానికి నా దగ్గర రెండు మూడు రకాల ప్రూఫ్లు ఉన్నాయి మీకు సంబంధించినవి, అందుకే అడుగుతున్నాను అని గట్టిగా నిలదీస్తుంది. ఆ మాటకి ఏంటి నా ఇష్టం, నా ఫ్రెండ్ అని చెప్పాను కదా అని చెప్పి ఇక ఒక రకంగా రెస్ రెక్లెస్గా మాట్లాడతాడు. ఫ్రెండ్ అంటే ఎలా నమ్మమంటారు, ఫ్రెండ్తో ఉండే విధానం అది కాదు కదా అని చెప్పి అనగానే, ఏ ఫ్రెండ్తో వేరే విధానాలు ఉంటాయా అని చెప్పి అంటాడు. మీరే అన్నారు కదా ఒకప్పుడు మా అక్క స్వప్నక్క అలాగే ఇక అజయ్ ఇద్దరు కూడా ఇక ఒక చెట్టు దగ్గర మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ లాగా లేదు, వేరొక సంబంధం ఉన్నట్టుగా నాకు అనిపించింది అన్నారు కదా, మరి మీరు ఇప్పుడు చేసేదేంటి? ఫ్రెండ్ అని చెప్పి ఇక ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకొని ఓదార్చడమా, లేదంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి వెళ్ళి త్వరలో కాబోయే భర్తనని సంతకం చేయడమా చెప్పండి అని చెప్పి గట్టిగా అంటుంది. ఆ మాటకి సమాధానం చెప్పలేక అలానే చూస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే బీరువాలోని బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది. ఏమైంది ఏమైంది బట్టలు ఎందుకు సర్దుతున్నావు అనగానే, ఇక మీకు నాకు చెల్లి అయిపోయిందండి, మీ మనసులో నేను లేనని నాకు అర్థమైపోయింది. అయినా మీరు ఎప్పుడు నన్ను భారీగా అంగీకరించారు? నేనే నా మనసులోనే ప్రేమను పెట్టుకొని మీరంటే నేను గుడి కట్టుకున్నాను, కానీ మీరు నన్ను గుడి కాదు కదా ఇంటి బయటే ఉంచారు. ఈరోజు నా కళ్ళారా మిమ్మల్ని మీ భాగవతం చూశాను. ఇక నేను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండను. నాకంటూ ఒక ఇల్లు ఉంది, నాకంటూ ఒక అభిమానం ఉంది. నేనంటే మీకు ఇష్టం లేనప్పుడు ఈ ఇంట్లో ఉండి వేస్ట్ అని చెప్పి బట్టలన్నీ సర్దుకొని బ్యాగ్లో పెట్టుకొని బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంది ఇక కావ్య. ఇదిగో కళావతి, చెప్పిన మాట విను, ఒక్కసారి పైకి రా అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు. మీ మనసు ఒకరి దగ్గర ఇక్కడ ఉన్నప్పుడు మీ పక్కన ఇక్కడ ఉండి కూడా నేను వేస్టే. ఈ ఇంట్లో నాకు ఒక నాకంటూ ఒక గౌరవం లేకపోయినా ఉండేదాన్ని, కానీ మీ మనసులో ప్రేమ లేదని తెలుసుకున్నాక ఇక్కడ ఉండి కూడా ఏం లాభం చెప్పండి అని చెప్పి కావ్య అయితే బ్యాగ్ తీసుకొని పుట్టింటికి బయలుదేరిపోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you.